Welcome to Telugu Vartha T V news. Atmakur ఎద్దుల కాటన్ మాల్ను ఆత్మకూరులో ఆదివారం ప్రారంభోత్సవం. ఆత్మకూరు పట్టణ ప్రజలకు అందరికీ ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ హీరో సుమన్ హాజరై ప్రారంభోత్సవం చేశారు. పట్టణంలోని కేజీ రోడ్డులోని ఎస్బీహెచ్ బ్యాంకు పక్కన ఈ షాపును ఏర్పాటు చేశారు.
హీరో సుమన్ మాట్లాడుతూ వీరికి జిల్లాలో పలు బ్రాంచ్లు ఉన్నాయని, అందులో భాగంగానే ఆత్మకూరులో కూడా బ్రాంచ్ ఏర్పాటు చేశామని ఎద్దుల కాటన్ యాజమాన్యం తెలిపారు. మా వద్ద బ్రాండెడ్ దుస్తులు, బనియన్లు, డ్రాయర్లు, దుప్పట్లు, బెడ్షీట్స్, టవల్స్, శాలువా, నైటీస్, లెగ్గిన్, యోగా షర్ట్స్ వంటి అనేక రకాల దుస్తులు సరసమైన ధరలకు లభించునని తెలిపారు. మా షోరూంలో టీషర్ట్ అండ్ షర్ట్స్ ఎటువంటి డ్రెస్సులు కొన్నా ఎంఆర్పి రేటులో మాత్రమే మా దగ్గర లభించును అని యాజమాన్యం తెలిపారు.
ఒకరికి thank you. రండి సార్, అందరు బయటికి రండి. ఈనాటి ఎద్దుల కాటన్ మరి ఒక్కసారి.
మీరు అందరూ సపోర్ట్ చేయాలి. ఒక ఇలాంటి వ్యక్తి మనకు దొరకడం, ఎందుకంటే వ్యాపారం అన్నప్పుడు అందరూ ఏంటంటే ఎంత లాభాలు వస్తుంది, ఏ విధంగా మనకు లాభం వస్తుందో ఆలోచిస్తారు. మోసం చేస్తారు నేను చెప్పట్లా, లాభాలు ఎలా వస్తాయని చెప్పి ఆలోచిస్తుంటారు. కానీ ఈ మనిషికి అది కాదు. పేదవాళ్ళకి మేము సాయం చేయాలి, ఉపయోగ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఉపాధి ఇవ్వాలి, అంటే ఇక్కడ ఏరియా వాళ్ళకి ఉపాధి ఇవ్వాలి, మంచి బట్టలు ఇవ్వాలి అనే ఉద్దేశంలో ఇంకా ఆయనకి చాలా కలలు ఉన్నాయి. కాబట్టి ఆయన కలలు అన్నీ ఆయన సాధించాలి. మనందరికీ ఆయన అందుబాటులో ఉండాలి. ఈ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, పార్సీ, జైన్ అలాంటి ఏ ఫీలింగ్ లేదు, అందరూ ముందుకెళ్తారు. కాబట్టి ఇలాంటి మంచి మనిషి నాకు ఒక మంచి మిత్రుడుగా రావడం కూడా నాకు చాలా సంతోషం. వీళ్ళ కంపెనీకి ఎప్పుడు నేను ఈ మాదిరిగా నేను అంబాసిడర్గా పనిచేస్తుంటాను. కాబట్టి మీ అందరూ సపోర్ట్ చేయాలి. అండ్ ఎద్దుల కాటన్స్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి. మహేష్ గారిని ఉన్నత స్థాయికి తీ- ఆయనకి ఆయన కుటుంబానికి మంచి పేరు రావాలని చూడాలి. అదే మాదిరిగా సీనియర్ అభిమాని అబ్దుల్ మరి ఇక్కడే ఉన్నారు, జంషీర్ భాయ్ ఇక్కడ ఉన్నాడు. చాలా సంతోషం. అభిమానులు ఈ విధంగా నేను కలవడం, ఇక్కడికి రావడం. మీరందరూ బాగా ఉండాలి, మీరందరూ ఉన్నత స్థాయికి వెళ్ళాలి, మీరందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పేసి సెలవు తీసుకుంటున్నానండి. చాలా thanks. చాలా వర్షం రాబోతుంది, ఇప్పుడు దాకా మనకి ప- పైన మనకి పర్మిషన్ ఇచ్చారు కాబట్టి తొందరగా ముగిస్తున్నాను. చాలా చాలా thanks వచ్చినందుకు, చాలా చాలా thanks. అందరూ అందరూ సంతోషంగా మీ కుటుంబ సభ్యులందరినీ అడిగినట్టు చెప్పండి. Okay, thank you.